హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ కలిసి మలిసి ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడిపితే ఇంకా ఎంత బాగుంటుందో చెప్పండి ఆ లైఫ్. ఎందుకంటే అంటే ఈ మాట ఫేస్బుక్లో కొన్ని వీడియోస్ పెడుతున్నా, యూట్యూబ్లో కూడా కదా. ఆ ఫేస్బుక్లో ఒకరు కమెంట్ పెట్టారనమాట. అది వాళ్ళ ప్రాబ్లమా లేకపోతే వేరే వాళ్ళ ప్రాబ్లమా నాకైతే తెలీదు. కానీ ఏమని కమెంట్ పెట్టారంటే, ఒక ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరు చెల్లెలు ఆ అబ్బాయి ఉంటారంట. ఆ చెల్లెలు ఇద్దరు చదువుకుంటున్నారు. ఆ అబ్బాయికి మేనత్త కూతురు దగ్గర పెళ్ళి అయిపోయిందంట. ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు అంట. చాలా బాగుంది ఆట వరకు. చిన్న చిన్న గొడవలు అత్త కోడలికి దా కారణంగా వేరే కాపురం పెడదాము అని చెప్పేసి కోడలు అంటుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అడిగారనమాట. పెళ్ళికి ముందు మీరందరూ బాగానే ఉన్నారు, గొడవలు పడినా కూడా కలిసిపోతున్నారు, ఏ ప్రాబ్లము లేదు. కోడలు వచ్చిన తర్వాత అత్త కోడలు సహజమే, అది జరిగేది ప్రతి ఇంట్లోనూ. అత్త కోడలికి పడదు, లేదా వంద మాట్లాడుకుంటారు. కోడలంటే అత్తకు నచ్చదు, అత్త అంటే కోడలికి నచ్చదు, లేదా అర్థం చేసుకున్నా లేనిపోనివన్నీ కోడల మీద చెప్పడం, ఇలా జరుగుతూనే ఉంటాయి కదా. పెళ్ళికి ముందు కూతురు ఏం తప్పు చేసినా లేకపోతే ఈ కూరలు సరిగా చేయకపోయినా పనులు చేయకపోయినా అడ్జస్ట్ చేసుకొని పోయే మీరు కోడలు వచ్చిన తర్వాత ఎందుకు అడ్జస్ట్ అవ్వరు? అంటే వేరే ఇంటి ఇంకా వచ్చిందని చెప్పేసి అడ్జస్ట్ అవ్వరా? లేకుంటే ఆ కోడలు కూడా మా అమ్మలాగే ఈ అమ్మ కూడా అని చెప్పేసి అర్థం చేసుకుంటే బాగానే ఉంటుంది. ఆ అమ్మ తప్పు చేసినప్పుడు లేదా అమ్మ కొట్టినప్పుడు గమ్మున ఉండి అత్త ఒక మాటనే కొందరికి ఓ అరిచిపోయినా అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఒక ఇంట్లో ఇంకా వచ్చిన అమ్మాయి ఇంకొక ఇంట్లో అడ్జస్ట్ అవ్వాలంటే టైం పడుతుంది. పెళ్ళై పిల్లలు అయిపోయిన తర్వాత కూడా అలాగే ఉంటే అమ్మాయి కరెక్ట్గా ఉండి లేనిపోనివన్నీ గుచ్చుతూ ఉంటే ఆ ఇంట్లో అత్తగారు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి ఖచ్చితంగా. ప్రాబ్లమ్స్ వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే కూతుర్ని ఏమనరు, ఏ అకస్మాత్ తప్పు చేసినా పనులు చేయకపోయినా ఏమనరు. ఇంటికి వచ్చిన కోడల్ని మాత్రం నువ్వు ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు, ఇలా ఉంటావు అలా ఉంటావు, లేకపోతే వాళ్ళ పిల్లల్ని ఏమన్నా ఒకటి అనడము, ఇలా అంటూ ఉంటే ఎవరికైనా బాధేస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఒకలాగా పెరిగింది, అత్తగారింట్లో ఇంకొకలాగా ఉండాలంటే టైం పడుతుంది అడ్జస్ట్ అవ్వడానికి. ఇంకొకటి, వేరే వాళ్ళ ఇంటిని ఇంకా వచ్చిన అమ్మాయిని కూడా మీరు కూడా మీ ఇంటి పిల్లలాగే చూసుకుంటే ఎవ్వరూ ఏమీ అనరు. చిన్న చిన్న వాటికంతా విడిపోయి లేకపోతే వేరే కాపురాలు పెట్టాలన్నా కూడా కరెక్ట్ కాదు. అది పెద్దదైంటేనే వాళ్ళిద్దరి మధ్యలో వేరే కాపురం పెడదామని చెప్పేసి ఎవరైనా ఆలోచిస్తారు. మీరున్నప్పుడు ఒకలాగా, మీరు లేనప్పుడు ఒకలాగా కూడా బిహేవ్ చేస్తున్నారో ఆ ఇంట్లో ఉండే మగవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇలా చాలా ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అందుకనేసి ఎంత టార్చర్ ఉంటే తప్ప వేరే కాపురం పెడదామని చెప్పేసి ఆ ఇంట్లో కోడళ్ళు అనరు. లేదా ఊరికే చిన్న చిన్న వాటికంతా వేరే కాపురం పెడదామనేసి ఎవరు అనుకోరు. అకస్మాత్ అలా అనుకున్న చిన్న చిన్న వాటికంటే ఆ అమ్మాయి సరిగా ఇంకా అడ్జస్ట్ అవ్వలేదు అని చెప్పేసి అడ్జస్ట్ అయినా లేనిపోనివన్నీ ఇంటికి వచ్చిన అమ్మాయిని కూడా మంచిగా చూసుకుంటే ఏ ప్రాబ్లము రాదండి. మీ కూతుర్నో లేదా మీ చెల్లెలు గారినో మంచిగా చూసుకుంటూ ఇంటికి వచ్చిన అమ్మాయిని ఎలా పడితే అలా మాట్లాడడము, లేకపోతే రెస్పెక్ట్ లేకుండా చూడడము, లేదా ఒక పని చేయకపోయినా కూడా ఎలా పడితే అలా మాట్లాడడం ఉంటే ఎవరు తట్టుకోలేరు. అది ముఖ్యం, అర్థం చేసుకోండి. వేరే ఇంటి ఇంకా వచ్చిన అమ్మాయిని మీ ఇంటి అమ్మాయి అని చెప్పేసి చూసుకొని సర్దుకుపోతూ ఉంటే అన్నీ బాగుంటుంది. ఆ ఇంటికి వచ్చిన అమ్మాయి కూడా వీళ్ళు నా ఫ్యామిలీనే కదా, పెళ్ళైన తర్వాత ఇదే నా ఫ్యామిలీ, వాళ్ళు నా తల్లిదండ్రులు, వీళ్ళు కూడా నా తల్లిదండ్రులే అనేసి అనుకుంటే ఏ ప్రాబ్లమ్స్ రావు. చిన్న చిన్న వాటి కొంత గొడవలు పడుకుంటూ అరుచుకుంటూ లేదా అలా చేసింది ఇలా చేసింది అని మాట్లాడుతూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మీరు కూడా ఆలోచించండి. పెద్దది అయితే తప్ప వేరే కాపురం పెడదామనే ఆలోచన రాదు. ఎందుకంటే మీతో బాగున్న వాళ్ళు, మీ పిల్లలతో బాగున్న వాళ్ళు అత్తతో ఎందుకు మాత్రం గొడవలు పడతారు? అదే వాళ్ళ ఇంట్లో కూతురు అయితే అలా చేస్తుందా? లేదా ఒక పని చేయకపోని, లేదా ఏదో ఆమె ప్రాబ్లమ్ ఒక పని చేయకపోయినా, లేదా ఏదన్నా హెచ్చు తక్కువ ఉన్నా ఇంట్లో సరిగా లేదు చేయలేదు వంట అనుకుంటే అడ్జస్ట్ అవ్వండి, లేదు ఇలా కాదు ఇలా చేయాలి అని చెప్పేసి అత్త కూడా సర్ది చెప్తే, కోడలికి చెప్పే రీతిలో చెప్తే అందరూ అడ్జస్ట్ అయిపోతారండి. అట్లా కాదు నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు, ఇట్లా మాట్లాడుతున్నావు, నువ్వు అట్లా, నీ పిల్లలు ఇట్లా, నువ్వు వచ్చిన తర్వాత ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అనేసి అంటే ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఒకప్పుడు వేరండి, ఏమన్నా పడుతూ ఉండేవారు. ఇప్పుడు వేరు. ఎందుకంటే ఇద్దరు పిల్ల చెల్లెళ్ళు ఉన్నారు, పెళ్ళిళ్ళు కాలేదు, చదువుకుంటా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళని చూసుకోవాలి, అది మీ బాధ్యత. ఒక అన్నగా ఒక తల్లిదండ్రిగా వాళ్ళ బాధ్యత కూడా. అలా అని చెప్పేసి వేరే ఇంటికా వచ్చిన అమ్మాయిని కూడా మీరు ఎలా పడితే అలా మాట్లాడడం చూడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ ఇంటికా వచ్చిన అమ్మాయి కూడా మీ ఇంటి అమ్మాయి అనేసి చూసుకోవాలి కదా, అది కూడా చూడండి. ఎందుకంటే మీరు ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నారు, మీరు లేనప్పుడు ఒకలాగా ఉన్నారంటే అది ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేయండి. ఎవరిది తప్పు ఉందో వాళ్ళకి సర్ది చెప్పండి. ఫ్యామిలీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కష్టానికైనా సుఖానికైనా, బాధలు వచ్చినా ఏది వచ్చినా ఒకరికొకరు దాపుగా ఉంటారు. అట్లా కాదు అని చెప్పేసి ఏమీ జరగకపోయినా వెళ్ళిపోదాము అంటే, లేదా ఆ ఇంట్లో స్వేచ్ఛ లేకుండా ఉందేమో అది కూడా అబ్జర్వ్ చేయండి. స్వతంత్రంగా బ్రతికే ఒక ఇది ఎత్తుకునే వాళ్ళు ఫ్యామిలీస్కి రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వరు. అకస్మాత్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఆలోచన వచ్చిందంటే ఇంట్లో ఏదో మీకు తెలియకుండా జరుగుతుంది అని చెప్పేసి అర్థం, అది కూడా అబ్జర్వ్ చేయండి. అలా చేశారంటే ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్పి సర్దుకుపోండి. అలా కాదు ఇది కరెక్ట్ కాదు ఇలా చేసేది మా అమ్మ అయినా సరే లేదా భార్య అయినా సరే ఇది కరెక్ట్ కాదు అనేసి అనుకుంటే అప్పుడు మీరు సైడ్కి ఉండి మీ ఫ్యామిలీని చూసుకుంటే తప్పు లేదు. కలిసి ఉండండి. ఎందుకు ఇప్పుడు బయట నుంచి వచ్చిన కూతుర్ని మంచిగా చూసుకుంటూ, మీ ఇంట్లో ఉండే కూతుర్ని మంచిగా చూసుకుంటూ, అత్తమామ అయినా తల్లిదండ్రులు అనేసి అడ్జస్ట్ చేసుకొని పోతూ ఉంటే ఎందుకు వస్తుంది ప్రాబ్లమ్స్? చిన్న చిన్న గొడవలే అత్త కోడల మధ్యన ఎందుకు వస్తుంది? అదే కూతురు అమ్మ దగ్గర ఎందుకు రాదు? వాళ్ళు మీ కూతుర్లు అని చెప్పేసి మీకు గొడవలు రావా? బయట నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి అలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని ఎందుకు అంటారు? అది తెలుసుకోండి ఫస్ట్. ఫస్ట్ మీరు ఎలా అడ్జస్ట్ అవుతారో వచ్చిన అమ్మాయి కూడా అలాగే అడ్జస్ట్ అవుతుంది. మీరు కరెక్ట్గా లేకుండా వచ్చింది కదా ఇంటికి వచ్చిన కోడలు కదా అని చెప్పేసి పని మనిషిలాగా యూజ్ చేసుకుని ఎలా పడితే అలా మాట్లాడితే ఉండలేరు కదా. ఒక ఇంటి ఇంకా వచ్చింది, అమ్మగారి ఇంట్లో ఇంకా ఒకలాగా మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఉన్న అలాగే చూడండి. ఈ ఇంట్లో ఉన్న అమ్మాయి వేరే ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు అలాగే మాట్లాడు చేస్తూ ఉంటే చిరాకు వస్తుంది ఎవరికైనా కదా. ఈ ఇంట్లో ఉండే అమ్మాయి కూడా ఇలా ఎలా ఉందో ఇక్కడ అక్కడ కూడా అలాగే ఉండాలని అందరూ పంపిస్తారు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. చిన్న చిన్న గొడవలకి ఎవరు విడిపోకండి. ఎందుకంటే ఫ్యామిలీ అనేది చాలా మంచిది.
ఇలా ఉంది, అలా ఉంది, అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు, ఇలా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడు, ప్రతిదీ తప్పే అంటే కష్టం కదా. ఎంత ప్రెషర్ అని భరిస్తే ఒక పక్క పిల్లలు చూసుకుంటూ, ఒక పక్క మీరు చేసి పెట్టుకుంటూ, ఒక పక్క వాళ్ళని చూసుకుంటూ, వాళ్ళ దగ్గర మాటలు పడుతూ ఉంటే అంటే ప్రెషర్ తట్టుకోలేక వేరే కాపురం పెడతాను అని చెప్పేసి మాట్లాడుతారు. మీరున్నప్పుడు బాగుండొచ్చు, లేదా మీరే అబ్జర్వ్ చేయండి, మీరున్నప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, మీరు లేనప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఎలా మాట్లాడుతున్నారు, మీ చెల్లెలు గారిని ఎలా మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయిని ఎలా మాట్లాడుతున్నారు, అది అబ్జర్వ్ చేయండి. అప్పుడు తప్పు ఎవరిదని చెప్పేసి మీకు తెలుస్తుంది, కారణం మీకే తెలుస్తుంది. ఒక లైఫ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వయసు అయిపోయిండే వాళ్ళు ఇలా మాట్లాడతారని చెప్పేసి మీరైనా అడ్జస్ట్ అవ్వాలి, లేదా మా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా పిల్లలు కూడా మా పిల్లలు అనేసి వాళ్ళైనా అడ్జస్ట్ అవ్వాలి. అట్లా కాదు నేను నేనే మీరు మీరే అనేసి అనుకుంటే ఆ ఫ్యామిలీ ఎప్పుడు కలిసి ఉండదు, విడిపోవడమే బెస్ట్. విడిపోయి ఇక్కడ పేరెంట్స్ని చూసుకోండి, ఇక్కడ భార్యని చూసుకోండి, అది బెస్ట్. అంటే ఒకే ఇంట్లో ఉంటే గొడవలు వస్తున్నాయంటే కొంచెం దూరంగా ఉండి వీళ్ళు చూసుకోవడం బెస్ట్ కదా. అంటే మీరు మీరే మేము మేమే అని చెప్పేసి అనుకుంటే అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం అండి ఇప్పుడున్న లైఫ్లో. మీరు అంతలా ఎక్కువ ప్రెషర్ అనుభవిస్తుంది ఆ అమ్మాయి అనేసి అనుకుంటే కొంచెం సైడ్ ఉండి అక్కడే ఉండండి, కొంచెం సైడ్ ఉండి ఇటు వాళ్ళని వదలకుండా ఇక్కడ భార్య పిల్లల్ని వదలకుండా హ్యాపీగా ఇద్దరిని చూసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకు ఇదే నేను చెప్పబోయేది. ఎందుకంటే కలిసి ఉండే అంత ఆనందము విడిపోయే దాంట్లో ఉండదు. స్వేచ్ఛగా ఉండొచ్చేమో, కానీ కలిసి ఉండి కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ కలిసిపోతూ అందరూ నా వాళ్ళే అనుకుంటే ఆ హ్యాపీ లైఫ్ బాగుంటుంది. అర్థమవుతుంది అనుకుంటా. మీరు అడిగిన చిన్న క్వశ్చన్కి ఇంత ఇది ప్రతి ఇంట్లో జరిగేవే అండి. ఎందుకంటే అత్త కోడలికి ఎక్కడా పడదు, ఎంత మంచిగా ఎక్కడో రేర్ అనమాట కలిసి ఉండడం, అడ్జస్ట్ చేసుకొని ఉండడం. అయ్యో అత్తైనా మా అమ్మే అనుకొని ఆమె అనుకోవాలా, కోడలైనా నా కూతురు అనేసి అత్తమ్మ కూడా అనుకుంటే బాగుంటుంది. అలా కాదు నా బిడ్డలే వేరు, నువ్వు వేరు, నువ్వు ఎక్కడి నుంచో వచ్చింది అనేసి ఎక్కడ మాట్లాడినా కూడా ఎవరైనా బాధపడతారు. ఆ బాధని మీరు పోగొట్టడానికి ట్రై చేసి కలిసి ఉండడానికి ట్రై చేయండి. వాటికి కాలేదా, అడ్జస్ట్ అవ్వలేదా అనుకుంటే కొంచెం దూరంగా ఉండి అందరినీ చూసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా హ్యాపీగా ఉంటుంది లైఫ్.